గత కొన్ని సంవత్సరాలుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందిస్తూ ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన మన గ్లోబ్ స్కూల్ ఇప్పుడు the globe junior college ని ప్రారంభించింది. ఎక్స్పర్ట్స్ పర్యవేక్షణలో IIT main and advanced, AP EAPCET, NEET వంటి కోర్సులతో పాటు ఇంటర్ ఎంపీసీ, బైపీసీలలో అడ్మిషన్స్ జరుగుతున్నవి. నాణ్యమైన విద్య, ఒత్తిడి లేని విద్యాభ్యాసం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
Welcome to mr9tv. Kalinga Komati Delhi పయనం జయప్రదం...! దేశ రాజధాని ఢిల్లీలో ఆంధ్రభవన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు బోయిన గోవిందరాజులు, రాష్ట్ర కళింగ వైశ్య ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు మీడియా సమావేశం. విశాఖపట్నం రాష్ట్ర కళింగ వైశ్యులకు ఢిల్లీ నుండి విశాఖపట్నం వచ్చిన వారికి అభినందనలు తెలిపిన విశాఖపట్నం జిల్లా కళింగ కోమట్లు. కళింగ కోమట్లను ఓబీసీల్లో చేర్చే ప్రక్రియలో భాగంగా కేంద్ర మంత్రి వర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు 27/3/2025వ తేదీన పార్లమెంట్ సమన్వయ హాల్లో కళింగ కోమటి, అరవల, సొండి, తూర్పు కాపు, శిష్టకరణ కులాల ప్రతినిధులు సుమారు 80 మందితో కేంద్ర సోషల్ జస్టిస్ మినిస్టర్, NCBC చైర్మన్తో ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ఓబీసీల్లో చేర్చే ప్రక్రియకు బలం చేకూర్చే విధంగా అధికారులు, ప్రజాప్రతినిధుల సమక్షంలో విపులంగా చర్చించి త్వరితగతిన ఓబీసీల్లో చేర్చే ప్రక్రియకు చేసిన కృషికి ధన్యోష్మి అంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు బోయిన గోవిందరాజులు అన్నారు.
మన కళింగ వైశ్య కుటుంబాలు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఓబీసీ సాధన మరి మొన్న కేంద్ర మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి పిలుపు మేరకు నిన్న సాయంత్రం ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి 5 కులాలకు రామ్మోహన్ నాయుడు గారు పార్లమెంటు సమన్వయ హాల్లో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో సుమారుగా ఉత్తరాంధ్ర నుంచి 5 కమ్యూనిటీల నుంచి ఆర్వాలు, శిష్టకర్ణాలు, సుండీలు, తూర్పు కాపు 5 కులాలు పాల్గొనడం జరిగింది. దాంతోపాటు మన కళింగ వైశ్యులు కూడా పాల్గొన్నాము. ఈ సమావేశంలో అచ్చెన్నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు మన నిన్న జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సోషల్ జస్టిస్ మరియు NCBC chairman గారు మరియు మన విజయనగరం ఎంపీ అప్పలనాయుడు గారు, కొండపల్లి శ్రీనివాస్ గారు మరియు హెల్త్ మినిస్టర్ గారు, చాలామంది నాయకులు, సత్యకుమార్ గారు పాల్గొన్నారు. వీరందరికీ కూడా మన కళింగ వైశ్యుల సమస్యలు అన్నీ తెలియపరిచాం. ఈ సమస్యలన్నీ కూడా ఆయన సుదీర్ఘంగా ఆలకించారు. ఈ సమావేశంలో రామ్మోహన్ నాయుడు గారు కూడా మన కులం గురించి చాలా క్లుప్తంగా వివరించారు.
సార్, ఆగండి సార్.
క్లుప్తంగా మన కళింగ వైశ్యులకి నిన్న జరిగిన సమావేశంలో తప్పకుండా మనకి OBC వస్తున్న ఒక ఆశాభావాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం.
జై కళింగ వైశ్య.
మరి మనకి ఈ OBC వచ్చే వరకు నిరంతరం పోరాటం చేస్తాం. ఇందులో చాలా విషయాలు కూడా రామ్మోహన్ నాయుడు గారు NCBC chairman గారికి, మరి జస్టిస్ గారికి, సోషల్ జస్టిస్ గారికి చాలా విషయాలు తెలియపరచడమైనది. మన ఉత్తరాంధ్రలో కళింగ వైశ్యులు చాలా ఆర్థికంగా ఇబ్బంది పడి ఉన్నాం, వెనకబడి ఉన్నాము. మాకు తప్పకుండా OBC ఇస్తే మా కళింగ వైశ్య పిల్లలు వాళ్ళ చదువులకి ఉన్నతమైన స్థానాలకు పనికొస్తాయని చెప్పాము. ఇంతవరకు అన్ని కులాల్లో కూడా IPS, IAS, ఒక డాక్టర్, లాయర్ ఉన్నారు. మా కులంలో ఇప్పటి వరకు ఎవరూ లేరని చెప్పి ఆవేదన చెందాము. ఈ ఆవేదనని రామ్మోహన్ నాయుడు గారు క్లుప్తంగా ఆలకించి వచ్చినటువంటి సోషల్ జస్టిస్ గారికి తెలియపరిచారు. తప్పకుండా వస్తుందనే ఆలోచనతో రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో అందరం వెళ్ళాం. సుమారుగా 25 మంది విశాఖపట్నం నుంచి, విజయనగరం నుంచి, శ్రీకాకుళం నుంచి, పలాస నుంచి, కాశీబుగ్గ నుంచి అందరూ కూడా పాల్గొన్నాం. ఈ సోంపేట నుంచి పాల్గొన్నాం. దీంతోపాటు మన అధ్యక్షులు మన గోవిందరాజు కూడా గారు పాల్గొని మరి క్లుప్తంగా ఈ రాష్ట్ర కమిటీ క్లుప్తంగా అన్నీ వివరించాం. మనకి తప్పకుండా వస్తుంది అని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మరి ఈ సందర్భంగా మన విశాఖపట్నానికి చెందినటువంటి స్టేట్ మీడియా కోఆర్డినేటర్ పుట్టూరు గణేష్ కుమార్కి ఉత్తమ అవార్డు వచ్చిన సందర్భంగా రాష్ట్ర కమిటీ కూడా ఆయన సన్మానం చేసింది. ఆయన కూడా ఇంకా ఉన్నతమైన పదవులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా మనకి OBC వస్తుంది. ఈ OBC వచ్చే వరకు నిరంతర ప్రక్రియ ఎలాగే ఉంటుందని చెప్పి అందరికీ తెలియపరుస్తున్నాం.
నమస్కారం. మన ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ రామ్మోహన్ నాయుడు ఇంతవరకు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి 5 కులాల వరకు OBC కోసం ప్రయత్నించారు. నిన్నటి కార్యక్రమంతో సోషల్ జస్టిస్ మినిస్టర్ గారితో, మన NCBC chairman గారితో మీటింగ్ పెట్టించి ఇవాళ ఆయన ఒక దేశంలో మంత్రిగా పదవి తీసుకున్నందుకు దేశంలో ఉన్నటువంటి 200 కులాలకు కూడా రేపు OBC కోసం ప్రక్రియ ముందుకెళ్లాలన్న కాన్సెప్ట్తో చేసిన కార్యక్రమం అయితే చాలా గొప్ప కార్యక్రమం. ఇంతవరకు ఆయన 5 కులాల కోసం ఒక ఎంపీగా ప్రయత్నం చేసి ఈరోజు దేశంలో ఉన్న 200 కులాలకు కూడా కావాలని ఫస్ట్ ప్రక్రియ అసలు ఈ OBC కావాలన్న కులాల తాలూకా ప్రక్రియ NCBC chairman గారితో, సోషల్ జస్టిస్ మినిస్టర్ గారితో కూర్చుని పెట్టి ఇలాంటి కార్యక్రమం అనేది మొట్టమొదటిసారి చేసి దేశంలో ఉన్న 200 కులాలకు కూడా OBC వచ్చే విధంగా చేయాలన్న ఆయన ఆలోచన చాలా గొప్ప ఆలోచన. దేశంలో ఉండే అన్ని కులాలకు కూడా చేయడం ప్రక్రియ ప్రారంభించినందుకు ఆయన కృతజ్ఞతలు. అదేవిధంగా మా కళింగ కోమట్లు, శ్రీకాకుళం శిష్టకరణాలు, సొండీలు, అరవల ఇలా మిగతా కమ్యూనిటీలు ఉన్నాయి. అవి చాలా అణగారిన కులాలు. ఇంతవరకు ఏ రాజకీయ ప్రాతినిధ్యం కూడా లేదు. ఒక పంచాయతీ ప్రెసిడెంట్ కానీ, ఒక ఎంపీటీసీ కానీ, ఒక జడ్పీటీసీ కానీ మా సామాజిక వర్గాలకి, మైనారిటీ సామాజిక వర్గాలకి ఎటువంటి రాజకీయ ప్రాతినిధ్యం లేదు. ఐఏఎస్లు లేరు, ఐపీఎస్లు లేరు. కాబట్టి తప్పకుండా మాకు ప్రాతినిధ్యం ఇస్తే రేపు రాబోయే రోజుల్లో మా పిల్లలు ఈ పెద్ద చదువులకి ఐఐటి, సెంట్రల్ గవర్నమెంట్ చదువులకు ఎలిజిబుల్ అయ్యి కొద్దిగా ముందుకెళ్ళి వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయనే ఆలోచనతో మేము ఇది కోరుతున్నాం. కాబట్టి దీన్ని పెద్దలందరూ కూడా సహృదయంతో ఆలోచించి దీన్ని ముందుకు తీసుకెళ్ళి మాకు ఎలాగైనా సరే మా ఐదు శ్రీకాకుళం ఉత్తరాంధ్రలో ఉండే 5 కులాలకు కూడా ఓబీసీ వచ్చే విధంగా చేయాలని కోరుకుంటున్నాం.
నుంచి తిరిగి వచ్చే ప్రక్రియలో భాగంగా విశాఖపట్నంలో కళింగ వైశ్య సంఘాలు ప్రతినిధులకి, రాష్ట్రానికి ప్రతినిధులకి స్వాగతం తెలుపుతూ, మరియు బీసీడీ చేసేటప్పుడు కానీ ఓబీసీ చేసేటప్పుడు కానీ ఈ ఆనవాయితీ అనేది గౌరవించుకోవడం అనేది ఒక సాంప్రదాయం. ఎందుకంటే గౌరవించుకోవాలంటే ఇచ్చి పుచ్చుకోవడంలో పనిచేసేవాడికి ఉత్తేజం ఉండాలనే ఉద్దేశంతోనే ఒక ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల చేసే వాళ్ళకి ఉత్తేజం వస్తుంది. ఉత్తేజం రావాలనే ఉద్దేశంతోనే ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. మంచి శుభపరిణామం. నిన్న ఆల్రెడీ పెద్దలందరూ కొంత మాట్లాడడం జరిగింది. కేంద్ర మంత్రితో పాటు దానికి సంబంధించిన మంత్రి గారు కూడా నేను రావడం, ఇద్దరు పార్లమెంట్ సభ్యుల్లో కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు మంత్రిగా కాకుండా ఎంపీ పార్లమెంట్ ఈయన కూడా కలిసి అప్పలనాయుడు గారు, కొండపల్లి శ్రీనివాస నాయుడు గారు, మిగతా సభ్యులందరూ కూడాను నిన్న మీటింగ్ రావడం ఒక శుభపరిణామం. దాంతోపాటు మిగతా కులాలు సొండి, అరవల, తూర్పు కాపు, మన శిష్టకరణాలు కూడాను రావడం జరిగింది. సానుకూలంగా అనుకూలంగా జరుగుతుందని భగవంతుడికి వాసవి కన్యకా పరమేశ్వరికి తలుస్తూ ఇంతటి గౌరవాన్ని మాకు ఇచ్చినటువంటి విశాఖపట్నం జిల్లా కళింగ సంఘానికి ప్రత్యేక ధన్యవాదాలు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "we are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ